Hi friends, welcome back to our channel MTN Entertainments. అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం వైజాగ్లో ఉన్నాం. వైజాగ్లో కైలాసగిరిలో ఉన్నాం. ఇలా వీడియో తీసేలోపే డబుల్ డెక్కర్ ఇలా వచ్చి అలాగే వెళ్ళిపోయిందండి. అందుకే స్లో మోషన్లో పెట్టడం జరిగింది. మొత్తానికైతే కైలాసగిరి ఎంట్రన్స్లో ఉన్నామండి. టికెట్ 20 రూపీస్ తీసుకున్నాడు. బైక్ మీద వెళ్ళాం. మీరు అనుకోవచ్చు, ఏంట్రా బాబు కైలాసగిరి చూసిందే కదా, వింత ఏముంది కొత్త ఏముందని. ఉందండి. రీసెంట్గా మనం రీల్స్లో చూస్తున్నాం ఏఐ పుణ్యమా అని. అదేనండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేకపోతున్నామండి. నేనైతే ప్రత్యేకించి వచ్చింది అయితే గ్లాస్ బ్రిడ్జ్ ఓపెన్ చేశారని రీల్స్లో తెగ చూస్తున్నామండి. అది మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దామని చెప్పి మేమైతే బయలుదేరాం. సో మన దగ్గరలో ఉన్న రోప్వే దగ్గర కూడా వచ్చామండి. ఒకసారి దాన్ని అలా మీకు చూపిద్దామని చెప్పి. మేము అక్కడ ఉన్నప్పుడైతే మాత్రం పెద్దగా ఎవరైతే లేరండి. మీరు చూసుకోవచ్చు, చాలా ఎంటీగా వెళ్తుంది. నిజంగా వైజాగ్ని చూడాలంటే కైలాసగిరి పైనుంచి చూడాలండి. ఈ సెట్స్ అయితే మనకి ఫస్ట్ నుంచి ఉన్నాయండి, చూసుకోవచ్చు. తర్వాత పిల్లల కోసం ప్రత్యేకించి అప్పట్లో మనకి ఐరన్తో ఇవన్నీ ఉండేవి. ఇప్పుడైతే మాత్రం చక్కగా ప్లాస్టిక్తో అరేంజ్ చేశారు. ఈ చిల్డ్రన్స్ జోన్ అయితే నాకు బాగా నచ్చిందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఈ మధ్యకాలంలో పెట్టినట్టుంది, అంతకుముందు ఉన్నాయో లేవో నాకు తెలియదు. నిజంగా నేచర్ని చూడాలంటే కైలాసగిరి కొండపై నుంచే చూడాలండి. మన సెల్లలో నుంచి వీడియో తీస్తున్నప్పుడు ఆ వైజాగ్ అంతా మన చేతిలో ఉన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు చూసుకోవచ్చు, ఒక పక్క నగరం, మరో పక్క సాగరం. ఇప్పటి వరకు చూస్తున్న వ్యూవర్స్కి అయితే ఒక డౌట్ రావచ్చు, తంబనేళ్ళు ఒకటి పెట్టాడు, స్టోరీ ఒకటి చెప్తుండని. లేదండి, ఎలాగో వచ్చాం కదా, కైలాసగిరిని కూడా కవర్ చేద్దామనే ఉద్దేశంతో మీకు ఇవన్నీ చూపించడం అయితే జరుగుతుంది. నేను మర్చిపోలేదు, మనం వచ్చింది గ్లాస్ బ్రిడ్జ్ కోసం, దాన్ని తప్పకుండా మీకు చూపిస్తాను. అదిగోండి, మీరు ఎదురు చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ లాంగ్ నుంచి ఎలా ఉంటుందో చూసారా? స్లో మోషన్లో పెట్టాను. అదే ఇప్పుడే మనం అక్కడికి వెళ్తున్నాం. ఈ గ్లాస్ బ్రిడ్జ్ నిజంగా కైలాసగిరిలో ఉందండి. ఇది మనకి ఎంట్రన్స్లో రైట్ సైడ్, ఆర్చ్కి రైట్ సైడ్ అయితే ఉంటుంది. దాని నమూనా అయితే మాత్రం మనకి స్టార్టింగ్లో చూసుకోవచ్చండి. నేను అక్కడ అడిగానండి, అక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అన్న, ఒకసారి వీడియో తీస్తానన్నా, ఇలా ఛానల్ నుంచి వచ్చానంటే, తమ్ముడు లేదు తమ్ముడు అలా తీయకూడదు అని చెప్పారు. మనం ఊరుకుంటామా, అస్సలు తగ్గేదేలే. లాంగ్ నుంచి జూమ్ చేసి మరీ మీకు చూపించడం కోసం తీశాను. బ్రిడ్జ్ అయితే నిజంగా ఉందండి. ఈ 9th month ending అయితే ఓపెన్ చేస్తారంట. ఇక్కడైతే గేమ్ జోన్ కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇదంతా కాదు కానీ మేమైతే వెళ్ళిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయితే అయ్యామండి. ఫస్ట్ అక్కడ ఉందా లేదా డౌట్తో వెళ్ళాం. చూసినాక సర్లే ఉందలే మనం వెళ్ళొచ్చు అని అనుకున్నామండి. కానీ వెళ్ళిన తర్వాత అసలు ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా 10 డేస్లో ఓపెన్ చేస్తారు అన్నట్టుగా మాత్రం చెప్పారు. చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాము. అదే టికెట్ ఛార్జ్ అయితే అడిగామండి, 150 to 200 అని చెప్పారు. అంటే క్లారిటీగా చెప్పలేదన్నమాట. నాకు తెలిసి ఇది ఏపీలో ఫస్ట్ టైం అనుకుంటానండి, ఇంకెక్కడ లేదనుకుంటాను. అయితే మన వైజాగ్లో ఉన్న స్కై వాక్ బ్రిడ్జ్ సుమారుగా 55 మీటర్ల పొడవైతే ఉంటుందండి. అయితే ఈ బ్రిడ్జ్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టైటానిక్ స్పాట్ ఉండేది కదా, చాలామందికి తెలుసు. ఆ స్పాట్లోనే దీన్ని బిల్డ్ చేయడం అయితే జరిగిందండి. నాకు తెలిసి ఫస్ట్ చైనాలో దీన్ని లాంచ్ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మన ఆంధ్రాలో, అందులో విశాఖలో వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరైతే విజిట్ చేయండి. సో ఇదండి మన వైజాగ్లో ఉన్న గ్లాస్ బ్రిడ్జ్ గురించి. ప్రస్తుతానికైతే మీకు ఇదైతే చూపించను. నెక్స్ట్ టైం తప్పకుండా నేను అక్కడికి వెళ్తాను. ఓపెనింగ్ అయిన తర్వాత సెకండ్ వీడియో కూడా మీకు పెట్టడం అయితే జరుగుతుంది. ఒక్కటేనండి ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మొబైల్ ఆన్ చేయగానే రీల్స్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో కూడా బ్రిడ్జ్ కోసం చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఇది ఫేక్ అయితే కాదు, నిజంగా మీరు కూడా వెళ్ళండి, చూసి ఆనందించండి. సో ఇదండి మన గ్లాస్ బ్రిడ్జ్ గురించి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.